మన కళ్యాణదుర్గం ఎన్నో విశిష్టతలకు నిలయం. అందులో ఒకటి శ్రీ అక్కమ్మగార్ల దేవస్థానము మరియు అక్కమ్మగార్ల కొండ. ఈ వీడియోలో మనము అక్కమ్మగార్ల దేవస్థానము మరియు కొండను వీక్షిస్తూ విశిష్టత తెలుసుకుందాము. పురాణాల ప్రకారం అక్కమ్మ దేవతలు ఏడుగురు అక్కచెల్లెళ్ళు. వీరు అన్ని ప్రాంతాలలో సంచరిస్తూ చివరగా మన కళ్యాణదుర్గంలోని దేవాదుల కొండలో స్థిరనివాసం ఏర్పరచుకున్నారు అని చరిత్ర. ఈ దేవాలయంలో ముఖ్యముగా నాగదేవతలు, శివాలయము, అక్కమ్మ దేవతల ఆలయము మరియు కావేలమ్మ ఆలయము ఉన్నవి. ఈ దేవాలయంలో ప్రతి సోమవారము విశేష పూజా కార్యక్రమాలు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమము జరుగును. ఉగాది పర్వదినాలలో 3 రోజులు పాటు అమ్మవారికి జాతర జరుగును. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం శ్రీ అక్కమ్మగార్లు. అక్కమ్మ కొండ కూడా చాలా విశిష్టమైనది. పౌర్ణమి రోజున కొండను చూస్తే స్త్రీ తన తల విరపోసుకుని పడుకొన్న విధంగా భక్తులకు దర్శనం ఇస్తుంది. అలాగే కొండ మీద అమ్మవారి దోణ, ఉయ్యాల మరియు ఎన్నో శిల శాసనాలు, శిల విగ్రహాలు ఉన్నాయి.
చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లి నువ్వు నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను కన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. పామే తలదిండు వేపాకే పూల పుట్ట, తల్లి శయనిస్తే జోలాలి పాడి బిడ్డ. ఎన్ని నాళ్ళ పుణ్యమో ఈ వరం దొరికెలే, ఆనందం పొంగినమ్మా వెల్లువల్లి కన్నుల. దేవి మహదేవి ఏం సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. దేవి మహదేవి ఏం సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. గోరు ముద్దలందించి తినిపిస్తే వేడుకగా, భువనం పులకించి మరచునమ్మా ఆకలిని. మదిలో వ్యధ నీకు విన్నవిస్తే చాలునుగా, వ్యధనే కనిపెట్టి మోక్షమిచ్చు మాతవుగా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లి నువ్వు నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేనే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి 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 జోలాలి. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లి నూని దురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి.
పామే తలదిండు వేపాకే పూల పుట్ట, తల్లి శయనిస్తే జోలాలి పాడి బిడ్డ. ఎన్ని నాళ్ళ పుణ్యమో ఈ వరం దొరికెలే, ఆనందం పొంగినమ్మా వెల్లువల్లి కన్నుల. దేవి మహదేవి ఏం సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. దేవి మహదేవి ఏం సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. చల్లని మల్లెలతో ఊయలగట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. గోరు ముద్దలందించి తినిపిస్తే వేడుకగా, భువనం పులకించి మరచునమ్మా ఆకలిని. మదిలో వ్యధ నీకు విన్నవిస్తే చాలునుగా, వ్యధనే కనిపెట్టి మోక్షమిచ్చు మాతవుగా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన.